హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్లీ నేను రామేశ్వరం అండ్ ధనుష్కోడి విజిట్ చేశాను. మేము బెంగళూరు నుండి కార్లో ట్రావెల్ చేసాం. సో ప్లేసెస్ బాగా ఎక్స్ప్లోర్ చేయగలిగాం. ఫస్ట్ పంబన్ బ్రిడ్జ్ చూసాం అండ్ then Rameswaram. Rameswaram అనేది ఒక ఐలాండ్. అబ్దుల్ కలాం గారు పుట్టిన ప్లేస్ కూడా ఇదే. రామరావణుల యుద్ధంలో రాముడు విజయం సాధించిన తర్వాత బ్రహ్మహత్యా పాతానికి ప్రాయశ్చిత్తంగాను శ్రీరాముడు శివుణ్ణి పూజించాలనుకుని హనుమకి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తాడు. ఆయన ఆలస్యంగా రావడంతో సీతమ్మ తల్లియే సముద్రపు ఇసుకతో శివలింగాన్ని తయారు చేస్తుంది. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి దాని తర్వాత కాసేపటికి హనుమగారు కూడా శివలింగాన్ని తీసుకొస్తాడు. కనుక మనము ఇప్పటికీ రామేశ్వరంలో రెండు శివలింగాలను దర్శించుకోవచ్చు. రామేశ్వరంలో మేము మొదటిగా స్ఫటికలింగ దర్శనానికి వెళ్ళాము. దాని తర్వాత రామేశ్వరంలో చాలా తీర్థాలు ఉన్నాయి కనుక మొదటిగా అగ్ని తీర్థంలో స్నానం చేసి తరువాత టెంపుల్ లోపలే ఉన్నటువంటి 22 తీర్థాలలోనూ స్నానం చేశాము. మెయిన్లీ సరస్వతి తీర్థం, చక్రతీర్థం, గంగా తీర్థం ఇలా చాలా తీర్థాలు ఉన్నాయి. శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించాడు కనుక రామనాథ స్వామిగా పిలుస్తారు రామేశ్వరం టెంపుల్లో. ఇక్కడి నుంచి మేము కోదండరామస్వామి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. కోదండరామస్వామి టెంపుల్ని విభీషణ ఆలయం అని కూడా అంటారు. ఇక్కడే రామరావణుల యుద్ధం ముగిశాక శ్రీరాముడు విభీషణుడికి పట్టాభిషేకం చేసిన ప్రదేశం. ఇక్కడి నుంచి మేము ధనుష్కోడికి స్టార్ట్ అయ్యాము. 1964 సైక్లోన్ కారణంగా చాలా వరకు ధనుష్కోడి నీటిలో మునిగిపోయింది. అర్లియర్ రెసిడెన్షియల్ ఏరియాగా ఉండేది, ఇప్పుడు నాన్ రెసిడెన్షియల్ ఏరియాగా డిక్లేర్ చేశారు. సో ఎవరు నివసించడం లేదు ఇక్కడ. ఆ సైక్లోన్ కారణంగా 1800 పీపుల్ చనిపోయారు. అప్పుడే ట్రైన్ రావడంతో ట్రైన్లో ఉన్నటువంటి 150 మెంబర్స్ కూడా చనిపోయారు. ధనుష్కోడి నుంచి మనకి శ్రీలంక కూడా 29 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా నైట్ టైం బాగా కనిపిస్తుంది లైట్స్ అవి. And then Bay of Bengal and Indian Ocean ఒక సైడు చాలా ప్లెజెంట్గా ఉంటుంది, ఇంకొక సైడు వేవ్స్ ఫుల్ వస్తూ ఉంటాయి. సో చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ then మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, లైఫ్లో ఒకసారైనా కాశీ రామేశ్వరం యాత్ర పూర్తి చేయాలి అని. మెయిన్లీ కాశీ యాత్రకు వెళ్ళి అక్కడ గంగా జలాన్ని తీసుకొని వచ్చి రామేశ్వరంలో అభిషేకం చేస్తారు. అలాగే రామేశ్వరం నుండి మట్టిని తీసుకెళ్ళి కాశీలో కలపాలని చెప్తూ ఉంటారు. దీనితో కాశీ రామేశ్వరం యాత్ర పూర్తవుతుందంటూ ఉంటారు. మెయిన్లీ రామేశ్వరంలో రావణాసురుడు సీతామాతను అపహరించి లంకకు తీసుకెళ్తాడు కదా, దాని తర్వాత సీతామాతను అన్వేషించేందుకు గాను వానరులతో కలిసి లంకకు బయలుదేరుతాడు. బయలుదేరే క్రమంలో ఇక్కడ రామేశ్వరం నుండే లంకకు రామసేతుని నిర్మించారు. మనం ఇప్పటికీ రామేశ్వరంలో ఫ్లోటింగ్ స్టోన్